హలో అండి, welcome back to my channel SpandyVibes. ఇప్పుడు దాకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాల్టి స్పెషల్ మొక్కజొన్న బూరెలండి. నాకైతే చాలా ఇష్టమైన డిష్. మరి మీకు? సరే, నేను ఎలా చేస్తానో మీకు చూపించాలనుకుంటున్నాను, రండి. మొక్కజొన్నలు మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడు కొంచెం ముదిరి తీసుకోవాలి, లేతయి తీసుకోకండి. కన్సిస్టెన్సీ చాలా లూజ్గా వస్తుంది మిక్సీ పట్టినప్పుడు. నేనైతే ముందు రోజే ఒలిచేసుకొని పెట్టుకున్నా. సో తడి అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా కొంచెం డ్రై అయిపోతుందని. తర్వాత మిక్సీ వేస్తే మనకు ఫస్ట్ టైం ఇట్లా వస్తుంది అనమాట. నేను చేసేదైతే స్వీట్ మొక్కజొన్న బూరెలు అనమాట. దీంట్లో కొంచెం బెల్లం వేసినప్పుడు కొంచెం లూజ్ అయిపోతుంది ఆటోమేటిక్గా. అందుకే అన్నాను కొంచెం ముదురుగా ఉన్న మొక్కజొన్నలు అయితే బెటర్ అని. అలానే స్వీట్ కార్న్ మాత్రం యూజ్ చేయకండి. మిక్సీ పట్టాక ఆటోమేటిక్గా ఆ స్వీట్నెస్ మనకి చాలా పోతే కొంచెం యాడ్ చేస్తే నాకైతే కొంచెం లూజ్ అయిపోయింది. కన్సిస్టెన్సీ లూజ్ అయిందని మనం ఏం ఫీల్ అవ్వక్కర్లేదు. దీనికి కూడా ఒక చిన్న టిప్ నేనైతే చెప్తాను. అండ్ ఈ టిప్ అయితే నాది కాదండి, మా పిన్ని హెల్ప్ చేశారు. వాళ్ళైతే చాలా పిండి వంటలు చేస్తారనమాట. సో నాకు మా పిన్ని సజెషన్ చేసింది ఏంటి అంటే, గోధుమ పిండి కొంచెం కలిపేసుకొని ఈ మొక్కజొన్న బూరెలు వేసుకుంటే మంచిగా వచ్చేస్తుందని. స్టార్టప్స్కి అయితే ఇది చాలా ఈజీగా కూడా ఉంటుంది. అఫ్ కోర్స్ వితౌట్ పిండి అయితే టేస్ట్ వేరే లెవెల్, బట్ పిండి వేస్ట్ కాకుండా ఉండటానికైతే ఇది ఒక ఆప్షన్. ఇక మేమైతే స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసేసుకున్నాము. మీన్ వైల్ మేము మొక్కజొన్న బూరెలు వేయటం కోసమని ఒక కవర్ తీసుకున్నాము. మన దగ్గర ఇలాంటి కవర్ లేకపోయినా పర్లేదు, పాల ప్యాకెట్ లేకపోతే ఆయిల్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, వాటి మీద ట్రై చేయొచ్చు. మనం వడలకి ఎలా చేస్తామో సేమ్ కాన్సెప్ట్ అండి. అలానే మధ్య మధ్యలో మనం వాటర్ ఎందుకు తడుపుతున్నాము అంటే ఆ షేప్ రావటానికి, చేతులు అతుక్కుపోకుండా ఉండటానికి నీట్గా వస్తుంది. ఆయిల్ వేడెక్కిపోయింది కాబట్టి ఇప్పుడు అందులో వేసేస్తున్నాము. అతక్కుండా ఉండటం కోసం ఏం చేయాలంటే కొంచెం తిప్పుతూ ఉండాలన్నమాట. అండ్ సిమ్లో పెట్టుకోండి, సో that ఏమవుతుంది అంటే మనకి లోపల కూడా మంచిగా ఉడుకుతుంది. సో బ్రౌన్ కలర్లోకి మారింది అంటే మన మొక్కజొన్న బూరెలు రెడీ అయిపోయినట్టే. మా అవుట్పుట్ అయితే ఇట్లా వచ్చింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.